ఏపీ పేపర్ మిల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం యాజమాన్యం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా వాళ్ళు పట్టించుకోవడం లేదు అని, నా ప్రాణం పోయినా పర్వాలేదు ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు వెనక్కి తగ్గను అని రాజానగరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఈరోజు ఉదయం 9 గంటల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చెయ్యాలి అని చెప్పి పూనుకున్నారు. ప్రాణము సమస్యల పరిష్కారము అనే హెడ్డింగ్లో పెట్టి ఆమరణ నిరాహార దీక్ష ఆ ఏపీ స్పిన్నింగ్ మిల్లుకు ఎదురుగానే ఒక కళ్యాణ మండపం దగ్గర వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం ఉంది. ఆయన పాదాల చెంత ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాను. రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఒక సమస్య పరిష్కారం కోసం ఏ స్థాయి వరకు అయినా వెళ్ళి పోరాటం చేయగలిగే నాయకుడు. ఆయన స్ఫూర్తితో నేను కూడా అమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను అని జక్కంపూడి రాజా ఇంతకుముందు ప్రకటించారు. సో రాత్రికి ఆ మేరకు వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే పోలీసులు జక్కంపూడి రాజాని అరెస్ట్ చేసి ఆయన ఇంటికి తీసుకొచ్చారు. వాళ్ళ అనుచరులను రాజమండ్రి చుట్టూ ఉన్న వివిధ పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లారు. ఒక 50 మందిని రాజమండ్రి 3 టౌన్ పోలీస్ స్టేషన్కి ఏమో తీసుకెళ్లారు. ఆ స్పిన్నింగ్ మిల్లు చుట్టూ 500 మీటర్లు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకూడదు అని చెప్పి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అందుకని చెప్పి మీరు అక్కడ అమర నిరాహార దీక్ష చేయకూడదు, ఎలాంటి ఆందోళన కార్యక్రమాలు చేపట్టకూడదు అని పోలీసులు అయితే జక్కంపూడి రాజాకు నోటీసులు ఇచ్చి ఇంట్లో అయితే కూర్చోబెట్టారు. ఎలాగైనా కనుక అమర నిరాహార దీక్ష చేయాలి, చేస్తాను అని చెప్పి ఆయన పట్టుబడుతూ ఉన్నారు. అక్కడ చేయడానికి వీల్లేదని పోలీసులు. మొత్తం మీద తన ఇంటి దగ్గర అయితే తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు పోలీసుల సూచనలు, సలహాలు, రిస్ట్రిక్షన్స్తో తాత్కాలికంగా రాజా వెనక్కి అడిగేస్తారా, లేదు ఇంట్లోనైనా కనుక దీక్ష చేయడానికి సిద్ధపడతారా అంటే తెలియదు, చూడాలి. వాస్తవానికి ఈ 14 నెలల కాలంలో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఆందోళన కార్యక్రమాలకు పిలిపించిన, చాలా రకాలుగా వాళ్ళ వాయిస్ వినిపిస్తూ ఉన్నా, ఇప్పుడు ఒక సమస్య పరిష్కారం కోసం ఒక వైసీపీ రాష్ట్ర స్థాయి నేత, యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు కూడా తాను ఏకంగా అమరణ నిరాహార దీక్షకే పూనుకోవడం నిజంగానే బహుశా ఈ నాయకుడే అనుకుంటా ఫస్ట్ ఈ పిలుపిచ్చింది కూడా. ఆ ఏర్పాట్లు కూడా చేసేసుకుంటూ ఉన్నారు. బట్ పోలీసులు అయితే భగ్నం చేశారు. What next అన్నది చూడాలి.